మగ్దలేనా మరియా. చివరికి ఈవిడ Jerusalem లో ఇది ఒలేవల కొండ మీద ఒక ఇల్లు కట్టుకుని అక్కడే ఆవిడ ప్రార్థన చేసుకుంటూ అక్కడే చనిపోయింది. అక్కడే ఒలేవల కొండ మీదే ఆవిడ పాతి పెట్టారు. గత నాకు తెలిసి పాతిక ముప్పై సంవత్సరాలుగా తవ్వకాలు జరిగి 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 రెండు వేల పంతొమ్మిది మేము వచ్చినప్పుడు గుర్తుపట్టినట్టుగా చెప్పారు. రెండు వేల ఇరవై కరోనా టైంలో ఇవన్నీ తవ్వకాలు తవ్వి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రెండు సంవత్సరాల్లో ఈ చర్చి, ఈ గెస్ట్ హౌస్ అన్ని కట్టారు. ఇంకా దేవునికి మహిమ కలగాలంటే ఈ చర్చి ఓపెన్ చేసింది మన హోసన్నా మినిస్ట్రీసే. మొట్టమొదటి బ్యాచ్ కింద మనకే హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే మేమే మేమందరం వచ్చి దీన్ని ప్రార్థనతో ప్రారంభించాం. మనమందరం కలిసి ఓ పాట పాడుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా.